రాజకీయాల్లో ముఖ్యంగా యనమల రామకృష్ణుడు సోదరులు అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు రాష్ట్రంలో ఉందని చెప్పుకోవచ్చు. పరిస్థితులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ప్రస్తుతం అయితే మాత్రం ఇద్దరు కూడా, అంటే ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మరొకరు కూటమికి సంబంధించి ఒక ముఖ్య నేతగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఆయన సొంత నియోజకవర్గం తుని నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా నెలకొంది. అధికార పార్టీకి సంబంధించి ప్రస్తుతం 9 మంది వైసీపీకి సంబంధించిన వారు, 10 మంది కౌన్సిలర్లు చేరిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో రణరంగంగా మారింది. సంచలన వ్యాఖ్యలు కూడా యనమల కృష్ణుడు చేశారు. సార్, ఏంటి ఎలా చూడాలి ప్రస్తుత రాజకీయాల పరిస్థితి? ఇప్పుడున్న పరిస్థితిలో మీకు మంచి అనుభవం ఉంది రాజకీయంగా, దాంతోపాటు మీ సోదరుడు అంటే మంచి అభిమానం. ప్రస్తుతం ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్న వైస్ చైర్మన్ ఎన్నికలు ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు మనం మొన్న జరుగుతున్నటువంటి 15 రోజులు బట్టి జరుగుతున్న municipal election, vice chairman election జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసినట్టయితే అసలు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది మొదటి విషయం. మరి రాష్ట్రంలో అనేక పదవులు చేసి యనమల రామకృష్ణ గారు సొంత నియోజకవర్గంలోనే ప్రజెంట్ అయిన ఎమ్మెల్సీ చేస్తున్నాడు, వాళ్ళ పాప ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వారు సొంత నియోజకవర్గంలో దౌర్జన్యం చేస్తున్నప్పుడు ఈరోజు కూడా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఎందువల్లంటే దీన్ని బట్టి చూస్తే ఇదంతా అయినే వెనకాలండి నడిపించాడనే అనుమానం కూడా ప్రజలకు ఉంది. ఇది ఎందుకు జరిగింది? సంఖ్యాబలం లేనప్పటికీ తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేసిందో నియోజకవర్గ ప్రజలకు చెప్పవలసిన బాధ్యత రామకృష్ణ గారికి ఉందని నేను తెలియజేస్తాను.
సార్, అయితే కూటమి నేతలు ఏం చెబుతా ఉన్నారంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఎవరికైనా ఉంది, కానీ ఇతర ప్రాంతాలకు తరలించి కూటమికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వారిని ఓటు హక్కు వినియోగించకుండా చేస్తా ఉన్నారు వైసీపీ నేతలు అని చెబుతా ఉన్నారు. కూటమి నేతలు ఏం చెబుతారు?
ఇది స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు రక్షించుకోవడం సహజం. అందుకే విప్పు కూడా జారీ చేస్తారు, మీకు తెలిసే తెలీదు. విప్పు జారీ చేసి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఇతర పార్టీ వాళ్ళకి ఆకర్షితులు కాకుండా ఆ పార్టీ బలం యాజిటీగా ఉండేలాగా ప్రతి పార్టీ చేస్తున్నటువంటి పనే ఇది. మేము కొత్తగా ఏం చేయలేదు. ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు రక్షించుకోవడానికి చేస్తారు, అంత మాత్రం దాయలేదే మేము. వాళ్ళే స్వచ్ఛందంగా మా పార్టీ వాళ్ళు మా దగ్గర ఉన్నారు, తప్పేటి? ఇంకా నిజానికి చెప్పాలంటే అసలు తెలుగుదేశం వాళ్ళు ఈవేళ దగ్గర తెలుగుదేశం దగ్గర ఉన్న వాళ్ళే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళు తీసిపోయారు, పోనీ తీసిపోయారు, అది వేరే సంగతి. మా పార్టీ వాళ్ళు మేము మా దగ్గర ఉండి తప్ప ఇంకంతకంటే ఘోరం ఏమైనా ఉందా?
సార్, యనమల కృష్ణుడు అంటే ఒక బ్రాండ్, ఒక ఎమ్మెల్యే అవ్వాలని మీకే కాదు ప్రజలకు కూడా ఉంటుంది. ఇలాంటి తరుణంలో ఏదైనా పార్టీ నుంచి అవకాశం వస్తే మీరు వెళ్తారా?
ఏ పార్టీ ప్రజల అభిప్రాయం. ఇప్పటికి నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను, తప్పనిసరిగా ఇక్కడ రాజయ్య నాయకత్వం వహిస్తున్నారు.
అంటే గతంలో జనసేన పార్టీలో కృష్ణ గారు వెళ్తారు అనేది ఒక ఊహాగానాలు బయట ఉండే, నిజమేనంటారా?
ఇప్పుడు నేను చెప్పలేదు మీకు, చెప్పానా?
లేదు.
నేను ఈరోజు కూడా ప్రజలు ఉంటున్నాను. ఆవేళ యనమల రామకృష్ణ గారి నాయకత్వంలో పనిచేశాను, ఈవేళ దాడిశెట్టి రాజా గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. 24 గంటలు ప్రజల్లో ఉంటాను. నాకు అది ఒక హ్యాబిట్.
40 ఏళ్ళు మీరు సుదీర్ఘ రాజకీయాలు ఉన్నారు. మీ కోరిక ఏంటి సార్? పొలిటికల్గా నాకు పలానా ఒక కోరిక ఉందా? వాస్తవంగా చెప్పండి.
నాకు నిజానికి ఎమ్మెల్యే అవ్వాలని కోరిక ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. అప్పుడే ఉండే, ఇప్పుడు అవి ఉండేవాడిని. నేను ఏదో విధంగా ప్రజాసేవ చేయాలా, దానికి ఇది ఒక దారి మార్గం కాబట్టి ఆ వేళ రామకృష్ణ గారి వెనకాల ఉండి చేశాను, ఈవేళ ప్రజెంట్ రాజయ్య గారి వెనకాల ఉండి చేస్తున్నాను. అది ఎమ్మెల్యే అవ్వాలా అంటే నా చేతిలో లేదు. ఒకవేళ రాసి పెట్టుంటే అవ్వచ్చు, అదేం చెప్పలేము మనం.
సార్, ఫైనల్గా వైస్ ఎంపీ గురించి ఏం చెబుతారు? 4 సార్లు వాయిదా పడింది, ఐదోసారి వస్తే మీరు ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు, వైసీపీ అవకాశం ఉందంటారా, లేకపోతే అధికార పార్టీ కూటమికి ఎవరైతే ఒక 6 వచ్చే అవకాశం ఉందంటారో వాళ్ళు అవకాశం చేసుకునే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు అది ఈ రోజు వరకు మనం చూసినట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్ చాలా నిజాయితీగా ఉన్నట్టే లెక్క. ఎందువల్లంటే ఎవరైనా పెద్ద పెద్ద మంత్రులే అధికారానికి ఆకర్షించే పోతున్నారు. వీళ్ళ చిన్న స్థాయి వాళ్ళు, వాళ్ళు భయపెట్టచ్చు, అనేక విధాలుగా మార్పులు చేయొచ్చు. మాకు మా కౌన్సిలర్లు ఉంటారనే మా నమ్మకం. ఎటువంటి పరిస్థితులు పోరని ఉంది. మరి వాళ్ళ అభిప్రాయం మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. తప్పనిసరి ఉంటారు కూడా.
రైట్, ఇది 40 సంవత్సరాల చరిత్ర తుని నియోజకవర్గం కాకినాడ జిల్లాలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రజల అధిష్టానం మేరకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రజలే ఒకవేళ ఎమ్మెల్యేగా అవ్వాలంటే ఖచ్చితంగా అవుతామంటూ కూడా యనమల కృష్ణుడు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. వైస్ చైర్మన్ ఎన్నిక అనేది వైసీపీకి అధిక సంఖ్యలో కౌన్సిలర్స్ ఉన్నారు, అయితే అధికార బలం ఉంది కాబట్టి ఒకవేళ వాళ్ళైనా చేంజ్ చేస్తే దాన్ని మేము చెప్పలేమంటూ పేర్కొంటున్నారు. అయితే ఇతర పార్టీలకు వెళ్తారని కూడా మనం యనమల కృష్ణుని క్వశ్చన్ చేసాము. అది ప్రజల నిర్ణయం. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, రాజా గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నాం అంటూ పేర్కొన్నారు. ఏదేమైనా 40 ఏళ్ల చరిత్ర కలిగిన కృష్ణుడు దారి ముందు ముందుకు మారుతుందా, ఇలా అనేక విషయాలు అయితే మాత్రం నియోజకవర్గంలో సందిగ్ధత ఉన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతం ఉప వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి అయితే మాత్రం ఐదోసారి కూడా ఏం జరుగుతుందో చెప్పలేమని కృష్ణుడు పేర్కొన్నారు. ప్రస్తుతం గోదావరి జిల్లాకు సంబంధించి News18 Suryaprakash, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి.